హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. వనితా షాపింగ్ కాంప్లెక్స్లో లాస్ట్ షాప్ అండి. మీరు ఎవరు రాగలితే బయట చిన్న బోర్డు కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, వాట్సాప్ కాల్ చేయండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో పట్టు చీరలు అనేది విశేష ప్రత్యేకంగా మనం చూపిస్తున్నాం. ఫ్యాన్సీ శారీస్ ఇస్తున్నాం, కాటన్ శారీస్ ఇస్తున్నాం, ఆల్ వెరైటీ ఆఫ్ పండగ ఐటమ్స్ అందరి కోసం అందుబాటులో రావాలని మంచి మంచి శారీస్ అనేది డిజైనర్ శారీస్ తెప్పించామండి. ఫస్ట్ ఐటమ్ నేను చూపెట్టింది ప్యూర్ జార్జెట్ షిఫాన్ పట్టు.
జార్జెట్ షిఫాన్ పట్టు.
Yes madam, pure georgette.
ఇప్పుడు ఈ శారీస్ ఫుల్ ట్రెండ్ నడుస్తుంది.
లేస్ బార్డర్ ఇచ్చి చాలా క్లాస్ లుక్ ఇస్తారండి ఈ శారీస్కి. పళ్ళు రిచ్ పళ్ళు అండి. యాక్చువల్లీ చాలా దానికి రిచ్ పళ్ళు రావండి. రిచ్ పళ్ళు వచ్చి చాలా క్లాసిక్ లుక్ వస్తుందండి. ఇవన్నీ వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్స్ అండి యాక్చువల్ చెప్పాలంటే. బట్ ఈ పండగ కూడా చాలా మంది పార్టీ వేర్ ఐటమ్సే అడుగుతున్నారు అనమాట. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ అనేది మనం తెప్పించాం అనమాట. మొత్తం చీర అంతా వస్తుంది మేడం, కట్చింగ్ కూడా ఉంది దీనికి. లైట్గా ఇది ఇచ్చాడు అంతే, లైట్గా ఇది కూడా లైన్స్ ఇచ్చాడు. వీటితో పాటు ఈ శారీకి ఫ్యాబ్రిక్కి డిజైనర్ జాస్మిన్ పట్టు బ్లౌజ్ ఇస్తున్నాడు మేడం. ఇవి ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాం.
ఓకే,
ఇవన్నీ ఏంటంటే మేడం, ఇప్పుడు మన మార్కెట్లో ఎక్కువ ఇలాంటి జార్జెట్ పట్టు అనేది మొత్తం నేత వీవింగ్ వచ్చేది 2700 నుంచి 3000 పై రేంజ్ వస్తాయి మేడం. ఇలాంటి ఐటమ్ అనేది మనకి మార్కెట్లో ఎక్కడ తక్కువ దొరుకుతుంది మేడం. అట్లాంటి ఆఫర్స్ మనం స్పెషల్గా ఈ పొంగల్ సీజన్కి, సంక్రాంతి సీజన్కి మనం స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేడం. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1650 రూపాయలు మేడం. Yes Madam.
1650 rupees.
వీటిలో 6 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. ఇది వచ్చి లెవెండర్ కలర్ అండి, గ్రీన్ కలర్ అండి, ఎల్లోయిష్ గ్రీన్, ఇది వచ్చి సీ గ్రీన్ అండి, రాణి కలర్, ఇది వచ్చి గ్రీన్ విత్ మెరూన్ బార్డర్, ఇది వచ్చి వైన్ కలర్ అండి. 6 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి ఈ శారీస్లో. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 1650. రీసెలర్స్ ఈజీగా 3000 అంటే ఈజీగా అమ్మొచ్చండి, నో డౌట్ అండి. అసలు వచ్చి డిజైనర్ జామ్దని పట్టండి, క్లాస్ ఐటమ్ అండి ఇవన్నీ. ఒక శారీని మీకు ఓపెన్ చేసి చూస్తాం మేడం. ఒక రిచ్ క్లాస్ పట్టు అండి.
40 గ్రామ్స్ అండి ఓన్లీ. ఎంత లైట్ వెయిట్ అండి,
చాలా లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ అండి. ఈ శారీ విశేషం అంటే పైతానీ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ శారీ వస్తుందండి. చీర అంటే చాలా లైట్ వెయిట్, చీర నెరవ కూడా పెద్దగా ఉంటాయి మేడం. ఇవన్నీ మనం 1150 నుంచి 1200 పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం. ఇది బ్లౌజ్, ఇది సారీ కచింగ్ పాయింట్ బ్లౌజ్ ముందే ఇచ్చాడు, సారీ సార్ ఇది బ్లౌజే మేడం.
బ్లౌజ్
అయితే ఇవన్నీ ఇప్పుడు మనం వన్ డే ఆఫర్ కింద ఇస్తాం మేడం. ఇవన్నీ మనం ఇప్పుడు స్పెషల్ రేట్ అండి మేడం. ఏ సైజ్ తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం 599కి ఇస్తాం madam.
599.
Yes madam, only 599. వీటిలో కలర్స్ అండి, 6 బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి. ఫస్ట్ వచ్చి సీ గ్రీన్ అండి, సెకండ్ వచ్చి వైన్ కలర్ అండి, ఇది వచ్చి డార్క్ గ్రీన్ అండి, ఫోర్త్ వచ్చి పీచ్ కలర్ అండి, ఇది వచ్చి మెహందీ గ్రీన్ అండి. ఇవి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత క్లాస్గా ఉంటాయంటే బరువు అనేది ఉండదండి అస్సలు. చూడండి ఎంత క్లాస్.
వావ్,
రీసెల్ ఈజీగా అండి, చెప్తున్నాను, ఈజీగా 1000 రూపాయలు అంటే ఈజీగా వచ్చింది, దాంట్లో మాత్రం నో డౌట్ అండి. ఇవన్నీ ఒకవేళ ఎవరైనా 6 పీస్ సెట్ తీసుకుంటే ఇంకా చాలా మనం తగ్గించిస్తాం మేడం. అప్పుడు మనం ఇచ్చే స్పెషల్ హోల్సేల్ రేట్ అంటే 525కి ఇస్తాం మేడం.
525.
ఎస్ మేడం, అంటే వాళ్ళు కూడా రూపాయి రావాలి కోరికతో ఇవన్నీ ఐటమ్స్ అన్ని హోల్సేల్గా ఇస్తాం అనమాట. డిజైనర్ శారీస్ అండి. డిజైనర్ శారీస్ వచ్చి బ్లౌజ్ వర్క్ వస్తాయి మేడం.
ఓకే,
టోటల్గా ఇలా ప్లెయిన్ శారీస్ వస్తాయి. జిమ్మి చూ క్వాలిటీ వచ్చి మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. అసలు మీరు చూస్తున్నారు కదా, చాలా ఒక బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను. Have look madam. ఇది క్రేప్ మీద వేస్తాడు మేడం,
వర్క్ కూడా అసలు ఫుల్ హెవీగా వచ్చేసింది.
చాలా హెవీ అండి. యాక్చువల్లీ ఇవన్నీ 1000 రూపాయలు పై రేంజ్ ఐటమ్స్ అండి. అంత క్లాస్ ఐటమ్ అన్నమాట. బ్లౌజ్ కూడా మంచి క్రేప్ బ్లౌజ్ ఇచ్చి మగ్గ వర్క్ వచ్చి పర్ల్స్ వర్క్ ఇచ్చారు మేడం. ఇవన్నీ మనం 9 నుంచి 1000 రూపాయలు పై రేంజ్ అమ్మిన ఐటమ్ మేడం. దాని తక్కువ ఇవాళ వరకు మనం అమ్మలే అమ్మలా. ఫైనల్ ఆఫర్స్ ఇస్తాం మేడం. ఇవన్నీ ఏ సరీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 699కి ఇస్తున్నాం మేడం.
699 మొత్తం 6 కలర్స్.
ఓకేలా, 6 కలర్స్. ఎవరైనా సెట్ సెట్ వరగా మొత్తం 6 తీసుకుంటే 625 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే,
మలాయ్ కాటన్ శారీస్ అండి.
మలై కాటన్.
ఇది మాది 4th time repeat అండి. ఇంత హై డిమాండ్ వచ్చిందండి కాటన్స్కి. డైలీ సరుకు వస్తుంది, ఫాస్ట్ స్టాక్ అని, క్వాలిటీ బాగుందని రిపీట్ రిపీట్ ఆర్డర్స్ ఇస్తున్నారండి. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిస్తాం కస్టమర్స్ కోసం. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాం చూడండి. ప్యూర్ మలాయ్ అంటే ఈ కాటన్ విశేషం అంటే వీటికి గంజి అవసరం లేదు మేడం.
గింజ అవసరం లేని కాటన్ శారీ.
ఇక్కడ బ్లౌజ్ వస్తాయి ప్రతి దానికి.
ఓకే.
ఇక్కత్ ఫ్యాన్సీ రకాలు ఇస్తారు మేడం. ఫోటోని చూసి దాన్ని చూసుకోవచ్చు అనమాట మనకి ఎలా వస్తుంది బ్లౌజు. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు మేడం. పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే.
ఈ శారీ అనేది అన్నీ 450 నుంచి 550 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం. ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, 3 శారీస్ తీసుకునే వాళ్ళకి 1100కి 3 ఇస్తున్నాం మేడం.
1100కి 3 చీరలు.
ఎస్ మేడం, 1100కి 3. వీటిలో 10 డిఫరెంట్ కలర్స్ ఇస్తారు మేడం.
ఓకే.
10 different colours. ఇది వచ్చి గ్రే కలర్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎంత క్లియర్ అంటే ఇలా చూపిస్తాను చూడండి.
వీడియోని లైక్ చేయండి అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోలు వస్తాయండి, లేకపోతే రాదు.
ఇప్పుడు మీకు క్లియర్ కట్గా చూపిస్తున్నాం. Quality high quality. Fourth colour, fifth colour చూడండి, అన్నిటికీ ఇక్కడ బ్లౌజ్ ఇస్తున్నాను చూడండి. ఇది వచ్చి సిక్స్త్ కలర్, ఇది వచ్చి సెవెంత్ కలర్, ఎయిత్ కలర్. టోటల్గా 10 కలర్స్ ఉన్నాయండి. వీటిలో మీరు 3 తీసుకుంటే కనుక 365 అంటే 1100కి 3, సింగిల్ అయితే 400 పడింది మేడం. మంచి క్వాలిటీ పట్టు శారీస్ అండి. ఈ శారీస్కి విశేషం అంటే అన్ని మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
ఓకే.
ఇప్పుడు వరకు ఈ ఐటమ్స్ అనేది మనం 1300, 1400 తక్కువ అమ్మలేదు మేడం. అట్లాంటి ఐటమ్స్ అనేది మనం ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి ఈ పండక్కి. ఇవన్నీ ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 775కి ఇస్తాం మేడం. ఎస్ మేడం.
775 రూపాయలు.
క్లాత్ చూడండి ఎంత బాగుంటుందంటే,
వావ్,
మీరు మా షాప్లో విజిట్ చేస్తే క్వాలిటీ అనేది ఈజీగా తెలిసిందండి. స్మాల్ బార్డర్స్ ఇచ్చి శారీ మొత్తం మగ్గం బ్లౌజ్ అండి. ఇది చూడండి, యంగ్స్టర్స్ కంటే ఇది చాలా బాగుంటాయండి. అసలు క్లాస్ ఐటమ్ అండి. ఒకసారి ఓపెన్ కూడా చూస్తాను. జాస్మిన్ పట్టు అండి ఇది.
బాగుంది. 775 మొత్తం 8 కలర్స్ వచ్చాయి.
8 కలర్స్ వస్తాయి మేడం. ఒకవేళ ఎవరైనా సెట్గా 8 8 తీసుకుంటే కేవలం అంటే కేవలం 725 రూపాయలకి ఇస్తాం మేడం. మంచి బార్డర్ శారీస్ అండి.
ఓకే. ఓకే.
మంచి డోలా సిల్క్ వచ్చారండి. డోలా సిల్క్ అనేది బాగా అడుగుతారండి మార్కెట్లో. సో ఈ శారీస్కి ఏంటి ప్రత్యేకత అంటే Kanchi border with crush border అండి. బార్డర్ కూడా క్రషింగ్ వస్తుంది, కంచి బార్డర్ డోలా సిల్క్. వీటికి పళ్ళు కూడా చాలా క్లాస్గా ఇస్తాడు మేడం.
చూడండి ఎంత బిగ్ బార్డర్
బిగ్ బార్డర్ సూపర్ ఉందండి. క్రష్ పళ్ళు. ఇక ఇదంతా శారీ.
శారీ.
కలర్ కూడా బాగుంది.
ఇవన్నీ మనం 1200 నుంచి 1300 పై రేంజ్ అమ్మింది మేడం ఐటమ్స్ అనేది. ఈ క్రిస్మస్, ఈ సంక్రాంతి స్పెషల్గా మనం లిమిటెడ్ కలర్స్ అంటే ఒక 8 to 10 colours వస్తాయి మేడం. అట్లాంటి ఐటమ్ అన్ని చాలా ఎకనామికల్ రేంజ్లో తెచ్చాం మేడం. ఇవి రీసెల్లర్ అనేది ప్రత్యేకంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా ఫాస్ట్ సేల్ ఐటమ్ మేడం. ఇవి సెట్ వస్తుంది మేడం, ఇలా 10 to 12 colours set set అలా ఉండే వాళ్ళకి 599కి ఇస్తాం మేడం.
599.
ఓన్లీ 599. అన్ని హెవీ బార్డర్స్ అండి. చూడండి, అన్ని బిగ్ బిగ్ బార్డర్స్. ప్రతి శారీ ఒక్కసారి ఇలా పెడతాను చూడండి. మీరు లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగా యూజ్ చేసుకోవచ్చండి. డోలా సిల్క్ అనేది లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు బాగా అడుగుతున్నారు మేడం. శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటాయి. మొత్తం 10-12 డిజైన్స్ వస్తాయి చూడండి. డిజైన్స్ అన్ని ఒకసారి అన్ని చూపిస్తాను. డోలాలో ఇప్పుడు స్మాల్ బార్డర్ చూస్తారు, ఇప్పుడు బిగ్ బార్డర్స్ అనేది బాగా అడిగారు. ఈ శారీస్తో పాటు మనం ఇంకో విశేషం అంటే ఇంకొక కలర్
కస్టమైజేషన్ కూడా బాగుంటాయండి. Long frocks, lehengas, mom and daughter combos కూడా చేపియొచ్చండి. ఇవైతే Linen sarees same price,
లెనిన్ శారీస్ కూడా వస్తాయండి. Same price madam, with Kanchi borders all. అన్ని డిజిటల్ శారీస్ అండి, ఇవన్నీ హై క్వాలిటీస్. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 599కి ఇస్తాం మేడం. ఇవన్నీ ఫైనల్ ఆఫర్స్ అండి కంచి పట్టులో.
599.
ఇవి రేట్స్ చాలా పెరిగిపోయినాయండి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్లీ ఇవన్నీ 2500 నుండి 3000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. ఇది బ్లౌజ్ వచ్చి పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం ఆల్ ఓవర్ బొట్టి వచ్చి కంచి బార్డర్ ఇస్తాడు మేడం.
అసలు చాలా బాగుందండి స్మాల్ బార్డర్.
వీటిలో small big all type of border వస్తాయండి. ఇవి మనం లాస్ట్ అండ్ ఫైనల్ ఆఫర్స్ ఇస్తాం మేడం. ఇవన్నీ 2000 నుంచి 2500 అమ్మిన శారీస్ అండి. మన దగ్గర ఒక 100 శారీస్ కాబట్టి ఆఫర్లు వచ్చినాయి మేడం. సో ఫైనల్ ఆఫర్స్ కింద మనం ఇప్పుడు ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 1399కి ఇస్తున్నాం మేడం.
1399.
Yes madam. వీటిలో మీకు కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం. మాకు ఫాస్ట్
మంచి మంచి colours, borders, big border, small border, medium borders అట్లా వస్తున్నాయండి. సో మీరు చక్కగా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. Nirmala Silks, 1 town, Vijayawada.
100 designs రెడీగా ఉన్నాయండి. సిల్వర్ అండి, లాస్ట్ టైం సిల్వర్ అడిగారండి, మళ్ళీ తెప్పించాం అనమాట.
సూపర్ ఉన్నాయండి అసలు శారీస్. 1399.
Yes madam. 9 వీటిలో బిగ్ బిగ్ కంచి బార్డర్స్తో
ఓకే, ఇవన్నీ కూడా సంక్రాంతి వస్తుంది కదండి, సంక్రాంతి స్పెషల్గా తెప్పించారండి పట్టు శారీ కలెక్షన్ అనమాట నిర్మలా సిల్క్స్లో. ఏదైనా 1399, 1399 అండి.
తలంబ్రాల
సూపర్ అండి, అసలు
తలంబ్రాల శారీ అండి. చూడండి ఎంత బాగుందో. గ్రీన్ శారీ.
కలెక్షన్ అయితే మామూలుగా లేదండి. వీడియోని లైక్ చేసేయండి. నియర్ బై ఉంటారండి ఎవరైనా శారీ బిజినెస్ మెయింటైన్ చేసే వాళ్ళు ఇంటి దగ్గర అట్లా కూడా చక్కగా వీళ్ళని కాంటాక్ట్ అయితే మీకు ఇంకా కొంచెం వేరియేషన్ అయితే ఉంటుందండి ప్రైజెస్లో.
ఇలా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలకి ప్రైస్ వేరియేషన్ తప్పకుండా ఇస్తున్నాం మేడం. 10 శారీస్ 20 శారీస్ వాళ్ళకి కొద్దిగా వేరియేషన్స్ కూడా ఇస్తున్నామండి. వాళ్ళకి రూపాయి రావాలని మేము అదే కోరుకుంటాం. డిజైన్స్ చాలా వస్తాయండి, చాలా అంటే చాలా డిజైన్స్. రెడ్ శారీ అండి, సూపర్ హైలైట్గా ఉంటుందండి ఇది కూడా. Yellow colour
okay, అసలు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. 1399.
మీకు ఈజీగా బయట అంటే 2000 అయిన పైన ఉంటాయి మేడం, గ్యారంటీగా చెప్తున్నాం.
అవును,
101%. ఇంత తక్కువలో మీకు ఎక్కడ రావండి ఇంత బిగ్ బిగ్ బార్డర్స్ కూడా.
చాలా మంది కూడా చక్కగా హాఫ్ శారీ ఫంక్షన్ కి కూడా కస్టమైజేషన్ చేయించుకుంటున్నారండి లెహంగాస్ గా. సో అలా కూడా ట్రై చేయొచ్చండి.
ఇది రాణి కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా లెహంగాస్కి చాలా బాగుంటాయండి.
అవును, వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, రాలేకపోతే కొరియర్ ఉంది కాబట్టి సో యూజ్ చేసుకోండి. కొన్ని పట్టు శారీస్కి అయితే చక్కగా పైతానీ స్టైల్ బార్డర్ కూడా వచ్చిందండి. ఇదైతే సిల్వర్ బేస్ అనమాట, గోల్డ్ సెట్ కంప్లీట్ ఇది. వావ్, మంచి మెంతి గ్రీన్.
Yes madam, shining మీకు ఒరిజినల్ ఫ్యాబ్రిక్ షైనింగ్ వస్తాయండి ఇన్ని టోటల్గా. ఇంకో ఎల్లో షేడ్ వచ్చింది, చాలా బాగుంది.
సూపర్ అండి, అసలు ఇది భలే ఉందండి శారీ. పికాక్ వచ్చేసింది మొత్తం వీవింగ్ అసలు. వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అప్పుడే మనకి నిర్మలా సిల్క్స్ వీడియోలు వస్తాయండి, లేకపోతే రాదు. ఇది చూసారా అసలు స్కై బ్లూకి భలే వచ్చిందండి పట్టు శారీ విత్ సిల్వర్ వర్క్.
ఇవి శారీ 3000 పై రేంజ్ అండి. ఇది కూడా మీకు అదే రేంజ్కి ఇచ్చేస్తాం ఇప్పుడు. ఎందుకంటే marriage సీజన్స్కి రేట్స్ చాలా చాలా పెరుగుతున్నాయండి.
Okay,
ఈ ఫైనల్ ఆఫర్స్లో ఇప్పుడు ఈ రేట్ ఇస్తామండి. నెక్స్ట్ టైం మాత్రం ఇవన్నీ 2500 తక్కువ రానే రాదండి మన దగ్గర. మీకు చాలా కలెక్షన్ చూపిస్తాం దీంట్లో. సూపర్ ఇంగ్లీష్ కలర్ అండి, have a close look, చాలా బాగుంటుందండి.
వావ్, ఇప్పుడు ఇన్స్టాల్ ఎక్కువగా లైక్ చేస్తున్నారండి ఇలాంటి pastels.
Highlight piece.
Wow, light colours, bright colours, pastels కూడా ఉన్నాయండి. చక్కగా చూసుకొని తీసుకోండి.
సో ఇవన్నీ కలర్ చార్ట్ అండి. ఏ శారీని తీసుకోండి, కేవలం అంటే కేవలం 1399 అండి.